లీడర్ మాట్లాడేటప్పుడే కథం ఉడకపోస్తుంది, బయట తిరుగుడు, ఫోన్లు మాట్లాడు, వాష్రూమ్లో పోడు, వాటర్ బాటిల్ దూప నీళ్ళు తాగుడు. ఇక్కడ లీడర్ మాట్లాడేటప్పుడు మీరు బయట తిరిగితే ఏమైనా కనెక్ట్ అవుతుందా? నేను కూడా ఒకప్పుడు అలానే చేసిన. నాతో పాటు వచ్చిన లీడర్ చెక్కు పెడుతుర్రు, నేను కూడా వాళ్ళతో పాటు మీటింగ్ పోతున్నా, నాకు చెక్ ఎందుకు వస్తలేదని చేసిన. అప్లైన గురించి నటించి మీటింగ్ పై ఫోటో పెట్టి గ్రూప్లో పెడుతున్నా. ఇక్కడ ఏం జరుగుతుందో లోపలికి ఎక్కట్లే. వీడికి ఎక్కాలంటే మైండ్ ఓపెన్ చేసి తెలుసుకోవాలి, అవునా కదా? బిజినెస్ అప్లైంది కాదు, డౌన్ అయింది కాదు. నీకు ఆరోగ్యం కావాలన్నా నువ్వు నిలబడాలి. నువ్వు నిలబడాలంటే ముందు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. డబ్బు కావాలన్నా నువ్వు వినాలి. చాలా మంది నేను చెప్తున్నా సీరియస్గా, టైం పాస్కి వచ్చిన వాళ్ళైతే ఇప్పుడే వెళ్ళిపోండి. టైం పాస్ వచ్చింది, ఇంకా టైం అవసరం లేదు కదా. నేను ఆల్రెడీ ఇవన్నీ అనుభవించి నెలకు 5,000 తక్కువ 5లక్షలు తీసుకొని మీకు చెప్తున్నా. కన్ను వాళ్ళ చేతులు లేనట్టుంది క్లాస్ కొట్టడానికి. చేతులు రెండు గుండె ఉన్న వాళ్ళు మాత్రమే కొట్టాలి. ఈడ తప్ప కొత్తపేట చౌరస్తలు కొడితే పిచ్చి పట్టిందంటారు మీకు. ఇప్పటికైనా ఒక 10 నిమిషాలు టైం ఇస్తారా? Good morning, good morning. పోయిన టైం తిరిగి రాదు, అవునా కదా? చాలా మంది చదువుకున్న జాబ్, చదువుకి చేసే జాబ్లకు లేక ఎక్కడెక్కడ పెద్ద పెద్ద చదువు చదివి బైకులు, ఆటోలు, పండ్లు అవన్నీ కూడా అమ్ముకొని చేస్తున్నారు. జిహెచ్ఎంసీలో పని కూడా చేస్తున్నారు. పెద్ద పెద్ద చదువు చదువుకున్నావు, దేనికి చెప్పండి?
డబ్బు.
జాబులు రాక. ఇక్కడ చదువు లేదు, వయసు లేదు, పెట్టుబడి లేదు. vestige ఒక 3 సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు భూమి మీద లేకపోయినా నీ ఫ్యామిలీ సెట్ అవుతుంది. నా మాటలకు మీరు హట్ అయినా పట్టైనా పర్వాలేదు, నవ్వుతా చెప్పిన వాళ్ళు చెడిపోమని చెప్తారు, కోపంతో చెప్పిన వాళ్ళు బాగుపడమని చెప్తారు. నేను ఒకప్పుడు అలానే 4 నెలలు 5 నెలలు టైం వేస్ట్ చేసిన. Good morning. నా పేరు బీబీ, నేను చదువుకుంది 2వ తరగతి, హయత్ నగర్ పక్కన కుత్తుల్లాపూర్. ఇందులోకి రాకముందు ఒక స్కూల్ ఆయమ్మని 3,000 నుంచి మొదలు పెడితే 8,000 రావడానికి 15 సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు?
15 సంవత్సరాలు.
స్కూల్ ఆయమ్మంటే మీద మీద తిరిగి ఆయమ్మ కాదు. 7:30 పోతే 5:30కు టీచర్ ఏం చెప్తే చేయాలి. క్లాస్ రూమ్లో A to Z పిల్లల దగ్గర మూతుగడు మూతులు గడు. అలా 15 సంవత్సరాలు చేస్తే నా లైఫ్ ఏం మారలేదు. మారుతుందా?
నో.
మారుతుందా? ఈ రోజు నేను మీ ముందు నిలబడతాను. కానీ ఈ రోజు నిలబడ గ్రేట్ లీడర్ విఎంసీఎం పాండు సార్కే, ఈ కంపెనీ పేదవాళ్ళ గురించి పెట్టిన దేవుడు గౌతమ్ బాలి సార్కి, ఇలాంటి వేల మీటింగ్లు ఇచ్చి మన మహాగురు ఎంఎస్ సార్కే నేను నా ఫ్యామిలీ 3 తరాలు రుణపడి ఉంటాం.
పాండు సార్ మా రూట్ కండక్టర్ ఒక మీటింగ్ లో కూర్చోబెట్టడానికి 3 నెలలు ఎంట పడ్డాడు. ఎన్ని నెలలు?
3 నెలలు.
ఎన్ని నెలలు?
3 నెలలు.
3 నెలలు పడ్డాక నేను చాలా బిజీ ఉన్నాను చెప్పి చెప్పి బెజార్ వచ్చి ఒక మీటింగ్ లో కూర్చున్నా. ఆ మీటింగ్ లో నాకు అర్థమైంది, ప్రొడక్ట్ వాడతారు వేరే వాళ్ళు చెప్తే అందరు చెప్పారు. నాకున్న రోగం ఒక 2000 పెట్టి అసుమాలకు వాడుకున్నా. తగ్గిపోయిన విషయం ఒక నలుగురు చెప్పిన, ఆ నలుగురికి ఏడ ఉందంటే మళ్ళీ ఒక మీటింగ్ తీసుకొచ్చి మీటింగ్ లో కూర్చోబెట్టిన. ఆ నలుగురు ప్రొడక్ట్స్ వాడుకున్నారు, చుట్టాల పక్కన షేర్ చేసిరు. 3 నెలల తర్వాత 7,450 రూపాయల చెక్ వచ్చింది, ఫస్ట్ చెక్. నీ స్కూల్లో పిల్లల దగ్గర మూతులు ముళ్ళు కడిగే దేనికి?
డబ్బు.
దేనికి?
డబ్బు.
అవునా కదా? మరి అక్కడ చేస్తే నెల జీతం 8,000. ఓన్లీ కిరాణా షాప్ చేంజ్ చేసి ఇక్కడ 4 రోజులు నలుగురు షేర్ చేస్తేనే 7,000 వచ్చింది కదా. ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చా లేదా?
ఎస్.
నాకు బరువు బాధ్యత, ఫ్యామిలీ నాకు చాలా ఉంది. టైం పాస్ చేయకుండా ఒక మీటింగ్ 4, 6 పెట్టుకొని తెలుసుకున్నా. ఇందులో నాకు అర్థమైంది, ఒక మీటింగ్ వింటే రెండో మీటింగ్ వినాలనిపించింది. అట్లా ఒక 30 మీటింగ్స్ విన్నా. ఎన్ని మీటింగ్లు?
30.
మనమైతే 3 మీటింగ్లు వింటాం, ఎవరు వస్తలేదని చెప్తాం. నా పిల్లల లైఫ్ మారాలంటే నేను మారాలి. మన పిల్లలందరూ స్కూల్ పోతురు, ఏ తరగతి అయినా కూడా ఒకటే రోజు పోవాలా, సంవత్సరం అంతా పోవాలా?
సంవత్సరం అంతా.
చెప్పాలి.
సంవత్సరం అంతా.
నేను ఒక 30 మీటింగ్లు అటెండ్ అయినాక 3 జనరేషన్ నచ్చింది. బయట 30 సంవత్సరాలు చేసిన నా లైఫ్ మారదు. మారుతుందా?
నో.
vestige గట్టిగా 3 సంవత్సరాలు పట్టుకుంటే నేను భూమి మీద లేకపోయినా నా ఫ్యామిలీకి వస్తుందని చెప్పి నేను చేసే vestige స్కూల్ మొత్తం పక్కకు పనిచేస్తే ఒక 8 నెలలు రూపాయి రాకుండా నిలబడ్డా. నేను ఏం చేసినా బయట కొనేదే ఇక్కడ కొనుక్కున్నా, రూపాయి రాకుండా కొంటున్నామా లేదా? బయట కొంటున్నామా లేదా?
ఎస్. ఎస్.
మైండ్ సెట్ చేంజ్ చేసుకొని ముందు మనం ఉన్న అసోసియేషన్ చేంజ్ చేయమని చెప్పారు సార్ వాళ్ళు. డబ్బు సంపాదించే వాళ్ళతో జర్నీ చేయి, పక్కింటో ఎదురింటో చుట్టాలు పక్కాలు వద్దు అని వాళ్ళ ఉన్నోళ్ళతో వదిలిపెట్టి మోర్ మీటింగ్స్, బూట్ క్యాంప్స్, ట్రైనింగ్స్. 6 నెలలు రూపాయి రాకుండా ఇదే సిస్టంలో నిలబడ్డా. అలా నిలబడి ఇప్పుడు నేను చేసుకుంటూ చేసుకుంటూ పోయి టీమును ప్రమోట్ చేసుకుంటూ ఇప్పుడు నేను జాయిన్ అయ్యి 4 సంవత్సరాలు. ఇప్పుడు ఈ రోజు నాకు ఒక నెలకే 5,000 తక్కువ 5లక్షలు. ఎంత?
5లక్షలు.
కొత్తపేట రోడ్డు మీద పోయి ఇప్పుడు నాకేమన్నా నేను ఇంట్లో ఒక నెల పడుకున్నా వస్తుందా అవుతుందా?
వస్తాయి.
వస్తుందా అవుతుందా? నేను లేకపోయినా మా సార్కి వస్తుంది, మా సార్ లేకపోయినా నా పిల్లలకు వస్తుంది. Power of Power of ఇది కావాల్సింది మన జీవితం.
Vestige. Vestige.
అంత ముందుకు రేషన్ బియ్య స్థాయి, టీచర్ కూరలు ఇస్తే తినే స్థాయి, టీచర్ బట్టలు ఇస్తే కట్టుకునే స్థాయి. నా వంశం మారిపోవాలంటే చదువు లేదు, నాకు బిజినెస్ చేయాలంటే పెట్టుబడి లేదు, ఈ వయసుకి ఎవ్వరు ఇయ్యరు. నాకు ఇచ్చిన అవకాశం దేవుడు vestige అని గట్టిగా పట్టుకున్నా. నేను ఎన్నో అవమానాలు పడ్డా, నా లైఫ్ మారాలంటే నేనే పని చేయాలి. 30 మంది చెప్తే ఎవరు మీటింగ్లకు రాలే. అలా నాకు కావాల్సిన 3 జనరేషన్. అలా చేసుకుంటూ చేసుకుంటూ పోయి స్కూల్లో ఆయమ్మ జీతం నెలకి 8,000. ఇప్పుడు ఒక్క రోజుకి మీ అందరికి లెక్కొచ్చు కదా, ఒక్క రోజుకి ఎంత పడుతుందో మీరే లెక్కేసుకోండి. ఒక్క రోజుకి ఎంత పడుతుందో.
ఏమో.
మే కాగానే ఏప్రిల్ కాగానే మీ సేవలు కూర్చొని పిల్లల్ని ఏ పాఠశాల వేయాలని ఆలోచిస్తున్నాం.
15,000. 15,000.
అమ్మమ్మ వాళ్ళని 4 రోజులు మనం పంపిస్తే మమ్మీ మనకు నచ్చిన కూర వండలేదంటే మన పిల్లల్ని మనం తెచ్చుకుంటున్నాం, అవునా కదా? నేను చెప్తున్నా అసలైన జీవితం లోపల పిల్లలు ఏడుస్తారు గురుకుల పాఠశాలలో, బయట తల్లిదండ్రులు ఏడుస్తారు. అసలైన జీవితం కూలినాలు చేస్తున్నా సరే పిల్లల్ని పక్కనేసుకుని పడుకుంటున్న అసలైన జీవితం అని చెప్తా నేను, అవునా కదా? లేడీస్ గురించి చెప్తున్నా నేను మెయిన్గా. మంచి ఏంది, మంచి కోటి రూపాయల ఇల్లు కావాలన్నా vestige పనికి వస్తుంది. నువ్వు నీ ఫ్యామిలీ కారులో తిరగాలన్నా vestige. నువ్వు.